హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. పిల్లలు చాలా రోజుల నుంచి అయితే స్విమ్మింగ్ నేర్చుకుంటాను అడిగారు.
ఇంకా
మా హస్బెండ్ సింగరేణి ఎంప్లాయ్ కాబట్టి మాకైతే పాస్ రావాలి. స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే కొంచెం తక్కువ ఫీజు ఉంటుంది, 100 రూపీస్ మంత్లీ అంతే.
ఇంకా
ఇంకా ప్రైవేట్ వాళ్ళకైతే ఎక్కువగా ఉంటుంది. మేము ఎంప్లాయీస్ కాబట్టి మంత్లీ 100 రూపీస్ అయితే పే చేయాలి. ఇంకా పాస్లు అయితే వచ్చినాయి. పాసులు తీసుకొని అయితే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిన ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే పెద్దవాళ్ళకు, అంటే మా పిల్లలు కూడా దిగొచ్చు అంట. వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఇందులోనైతే దింపుతారంట. ఇంకా వీళ్ళకు వేరే సపరేట్గా ఉంది అటు పక్కన చిన్న వాళ్ళకి. ఇంకా మా చిన్నోడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా స్విమ్మింగ్ నేర్చుకోవడం, చూడడం కూడా ఫస్ట్ టైమే. మేము చాలా సార్లు వచ్చినాము ఇక్కడ స్టేడియంకు. ఇది స్టేడియంలోనే ఉంటది, జవహర్ లాల్ స్టేడియం. కానీ ఇందులోకి రావడం అయితే ఫస్ట్ టైము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చిన్న పిల్లల్ది. ఇంకా ఇందులోనే దింపుతారంట. వీళ్ళకు ఒక కోచ్ ఉంటాడు, ఇంకా ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఈత రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే. ఇంకా పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. చూడండి చిన్న పిల్లలు ఎంత బాగా చేస్తుర్రో స్విమ్మింగ్. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళినాము. వీళ్ళు బ్యాచ్ బ్యాచెస్ గా దిగుతారంట. మేము వెళ్ళేసరికి 4:30 అయిపోయింది. 4:30కి ఒక బ్యాచ్, తర్వాత 5కి ఒక బ్యాచ్ అయితే దింపుతారంట. ఇంకా మేము 5 బ్యాచ్ లో అయితే దిగుతారు పిల్లలు. ఇంకా ఫస్ట్ స్విమ్మింగ్ చేసే ముందు వీళ్ళకు స్నానం అయితే చేయించాలంట. ఇక్కడే షవర్స్ కూడా ఉన్నాయి. షవర్ల కింద స్నానం చేసి తర్వాత ఇంకా పూల్లోనైతే దిగాలంట.
ఇంకా
పిల్లలైతే స్నానం చేస్తారు. వస్తుంది కదా, ఇదైతే నేను తాడి చెట్టు అనుకున్నా. దాని కాయలు అయితే ఈతకాయల్లా ఉన్నాయి. ఆ కాయలు ఏంటియో తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా మా చిన్నోడైతే దిగేసిండు ఫస్ట్ టైము, ఫస్ట్ డే. ఇంకా ట్యూబ్ వేసుకున్నాడు, రాంగ్ వేసుకున్నాడు, మళ్ళీ ఎక్కి మళ్ళీ ట్యూబ్ వేసుకుని అయితే దిగిండు. ఇంకా ఫస్ట్ డేనే కాబట్టి వాటర్లో స్నానం చేసినట్టు అనిపించి ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు పిల్లలు.
వాడి
ఇది ఫస్ట్ డే swimming pool ఎట్లా చేసిర్రో మీరే చూడండి.
చూసినా వెనకకు రాని చూసినా మిమ్మల్ని. నోట్లోకి పోనీయకు. అదా తమ్ముడికి నేనే చెప్పు.
ఎట్లా పోతాను కదా, పట్టుకోకుండా పోవాలి. గిరి పట్టుకొని ఏం కొడతాను?
ఇంకా ఇది డే 2. ఇంకా ఈ రోజు కూడా వచ్చిర్రు పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి. ఇంకా ఈ రోజు కొంచెం ఎక్కువ జనాలు ఉన్నారు మేము వచ్చేసరికి. ఎంతైనా ఇంకా చిన్న swimming pool కాబట్టి చిన్న పిల్లలు అందరూ దీంట్లోనే చేస్తారు. కొంచెం ఇబ్బందిగానే ఉంది. మా జనాలు ఎక్కువైన కొద్ది అసలు స్విమ్మింగ్ చేయడం రావట్లే. ఇంకా 4-5 డేస్ దీంట్లోనే వాటర్లో ప్రాక్టీస్ చేపించి ఇంకా పెద్ద స్విమ్మింగ్ పూల్లోనైతే దింపుతారంట. అవి హెయిర్ బెలూన్స్ వేసి దింపుతారంట. దాంట్లో అలవాటు అయిన తర్వాత ఇంకా బెలూన్స్ అయితే తీసేస్తామని చెప్పారు కోచ్. ఇంకా పిల్లలకు అవి సైడ్ వాల్స్ పట్టుకొని కాళ్ళు కొట్టడము అట్లా కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తుర్రు. కొంతవరకు అయితే ఇంకా ఫస్ట్ డే కన్నా సెకండ్ డే కొంచెం ఇంప్రూవ్మెంటే ఉన్నది. ఇంకా రాను రాను అట్లనే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటదంట. ఇప్పుడు జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి కొంచెం లేట్గానే వస్తుందని చెప్పిండు కోచ్ కూడా. ఇంకా పిల్లలు అయితే కొంచెం టైం పాస్ చేస్తారు.
ఇంకెవరు
ఎవరికి ఇష్టం ఉండదండి వాటర్లో ఆడడం అంటే. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు వాటర్లో. ఇంకా ఇది డే 2. ఇంక ఇది వచ్చేసి డే 3 రోజు. ఇంకా 3 రోజు వరకు అయితే కొంచెం మా పెద్ద బాబు అయితే ఇంప్రూవ్మెంట్ అయ్యిండు.
ఎండు
ఎందుకంటే కొంచెం స్విమ్మింగ్ పక్క వాళ్ళని చూసి కూడా వాడు నేర్చుకున్నాడు. వాడైతే ట్యూబ్ వేసుకోకనే చేస్తుండు చాలా వరకు. ఇంకా డే 10 రోజు అయితే పెద్ద స్విమ్మింగ్ పూల్లోనైతే దింపిర్రు. ఇంకా దింపిర్రు కదా అని బెలూన్స్ లేకనైతే దిగలేదు, బెలూన్స్ వేసుకొని దిగారు. ఎందుకంటే కొంచెం ఇక్కడ కూడా ఎక్కువ ఉంటది లోతు, ఇంకా అది వాళ్ళకు అర్థం కావాలి కదా చిన్న పిల్లలని. బెలూన్స్ వేసుకొని దిగితే వాళ్ళకు కొంచెం అర్థమయ్యి తర్వాత తర్వాత ఇంకా ప్రాక్టీస్ చేస్తారని ఫస్ట్ అయితే బెలూన్స్ వేసుకొని దిగమన్నారు. ఇంకా వీడు వచ్చేసి మా పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్, ఆయన 25 డేస్ అవుతుందట స్విమ్మింగ్ రాబట్టి. ఆయనైతే ఫుల్ ప్రాక్టీస్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పిల్లలకైతే నేర్పిస్తుర్రు, వచ్చిన వాళ్ళు మాకెందుకులే అని వదిలేస్తలేరు. ఇంకా ఇంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.